హాయ్ అండి, నమస్తే. నేనండి ayana pellanni. ఎలా ఉన్నారు? After a long full video upload చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది. ఫ్యూ మంత్స్ బ్యాక్ మా చిన్నొదినకి హెల్త్ ఇష్యూ వచ్చింది. అందుకే ట్రీట్మెంట్ కోసం మేము వేలూరు వెళ్ళాము. అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా, తమిళనాడు స్టేట్ లో ఉంటుంది. ఈ రాయవేలూరులో ఇండియాలోనే one of the best medical institute ఒకటి ఉంది, అదే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్. ఇక్కడికి చాలా స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడే రూమ్ తీసుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు చాలా మంది. ఇక్కడ మేము ట్రీట్మెంట్ కోసం ఒక 4 డేస్ ఉన్నాము. చిన్నొదిన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, రోజు మార్నింగ్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చేయడమే. సరే ఇంకా ఫ్రీగా ఉన్నాం కదా అని తనకు కూడా రిఫ్రెష్మెంట్ గా ఉంటుందని అక్కడే కదా శ్రీపురం గోల్డెన్ టెంపుల్, ఇక్కడికి వెళ్దామని స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు కనిపించేది రాయవెల్లూరు కోట అంట. చాలా బాగుంది బయట నుంచి చూడటానికి. మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. క్లైమేట్ అయితే చాలా కూల్ గా ఉంది, మబ్బు పట్టేసింది బాగా. మధ్యలోనే వాన పడుతుందేమో అనుకున్నాము, కానీ లక్కీలీ వాన అసలు పడలేదు. రాయవెల్లూరు వెళ్ళక ముందు చాలా రోజుల నుంచే హాస్పిటల్లో ఉన్నాము. మెంటల్లీ అందరం డిస్టర్బ్ అయిపోయాము. చిన్నదినైతే మెంటల్లీ ఫిజికల్లీ డిస్టర్బ్ అయిపోయింది చాలా. హాస్పిటల్ కని వెళ్ళి ఇదంతా తిరుగుతున్నారే అని అనుకోకండి. చాలా రోజులు చిన్నొదిన హాస్పిటల్ వాతావరణంలోనే గడిపేసింది కదా, అందుకే తనకి చిన్న చేంజ్ ఓవర్ కోసం మేము తీసుకెళ్దామని అనుకున్నాము. ఇంట్లో వాళ్ళు తిడతారని తెలుసు, కానీ ట్రీట్మెంట్ తో పాటు ఇలా బయటకు తీసుకొస్తే ఇంకా తొందరగా రికవరీ అవుతుందని చిన్న హోప్. అలా అని మేము షాపింగ్స్ కని వాటికని వీటికని వెళ్ళలేదు. మైండ్ పీస్ఫుల్ గా ఉంటుందని దేవుడి దర్శనానికి తీసుకొచ్చాము. ఇంకా టెంపుల్ కి రీచ్ అయిపోయాము. ఫాస్ట్ ఫాస్ట్ గా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. ఇంకా అక్కడే భోజనం చేసేసి ఇంకా ఆటో మాట్లాడుకొని రూమ్ కి అయితే బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా, ఇదే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్. చాలా చాలా పెద్దది. ఈ హాస్పిటల్ కి దగ్గరే మేము రూమ్ తీసుకున్నాము. తమిళనాడు అంటేనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ కదా. నెక్స్ట్ డే అక్కడే చాలా ఫేమస్ అయిన స్వామివారి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాము. ఆ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.